Welcome to JANAM KOSAM JOURNALISM NEWS. Telangana రాష్ట్ర మంత్రివర్యులు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు భూపాలపల్లి నియోజకవర్గానికి విచ్చేస్తున్న సందర్భంగా ఈ రోజు మొగుళ్ళపల్లి మండలం ఇస్సిపేట గ్రామ వాస్తవ్యులు మాజీ సర్పంచ్ కీర్తిశేషులు కొడారి కొమరయ్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాట్లను పరిశీలించి, అనంతరం మొగుళ్ళపల్లి లక్ష్మీసాయి గార్డెన్స్ నందు మండల ముఖ్య నాయకులతో కేటీఆర్ పర్యటన ఏర్పాట్లు మరియు కార్యకర్తల సమీకరణపై సమీక్ష నిర్వహించిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. వారి వెంట మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వంద బండ్లు ఏమన్నా దానికి పోయాలంటే నాలుగు నాలుగు నాలుగు
లేకుండా ప్లాట్ కట్టుకుని చూస్తే అది కన్ను చూస్తే
పక్కన నిలబడదని చూసినది కాదు కాదు గొర్రె పిల్లని చెప్పి మీరు ఒకటి వెహికల్స్ మాత్రం చూసుకోవాలి. అందరు తెచ్చి రోడ్ల మీద పెట్టి జనాలు
ఇది గట్టిదే.
అదే
సార్. ఇప్పుడు అక్కడ.
ఇప్పుడు ఎట్లున్నదంటే మన బండ్లు పోకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు పోవాలంటే అంటే అడ్డం పెట్టే.